ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త మే ఒకటి నుండి ఇంకా సీనియర్ సిటిజన్లందరికీ కూడా శుభవార్త అయితే వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. Reserve Bank of India R B I అయితే కనుక ఇటీవలే కీలక పాలసీ రేట్లను భారీగా తగ్గించింది. దీంతో బ్యాంకులన్నీ కూడా ఫిక్స్డ్ డిపాజిట్ల వడ్డీ రేట్లను అయితే తగ్గిస్తూ వస్తున్నాయి. వరుస పెట్టి బ్యాంకులు వడ్డీ రేట్లు కోత పెడుతున్నాయి. ఇక స్పెషల్ డిపాజిట్ల వడ్డీ రేట్లను కోత పెడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో సీనియర్ సిటిజన్లకు అధిక వడ్డీని అందిస్తున్నాయి కొన్ని బ్యాంకులు. అందులో ఒకటి ఉజ్జీవన్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్. మూడు కోట్ల లోపు ఉండే ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లను ఇరవై బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. అలాగే సేవింగ్స్ అకౌంట్లను వడ్డీ రేట్లను తగ్గించింది. అయితే సవరించిన కొత్త వడ్డీ రేట్లను ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి తీసుకొచ్చింది. అయితే ఉజ్జీవన్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులో ప్రస్తుతం జనరల్ కస్టమర్లకు పద్దెనిమిది నెలల టెన్యూర్ బ్యాంకు డిపాజిట్ల పైన అత్యధిక వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఐదు శాతం మేర కల్పిస్తుంది, ఎనిమిది పాయింట్ సున్నా ఐదు శాతం మేర కల్పిస్తుంది. అలాగే సీనియర్ సిటిజన్లకు ప్రస్తుతం ఎనిమిది పాయింట్ ఐదు ఐదు శాతం మేర వడ్డీని అందిస్తుంది. మరోవైపు ఉజ్జీవన్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ పన్నెండు నెలల నుంచి పద్దెనిమిది నెలలలోపు డిపాజిట్లపై వడ్డీ రేట్లను ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా శాతం నుంచి ఏడు పాయింట్ తొమ్మిది సున్నా శాతానికి తగ్గించింది. అలాగే పద్దెనిమిది నెలల టెన్యూర్ డిపాజిట్లపై వడ్డీ రేట్లను ఇరవై బేసిస్ పాయింట్లు తగ్గించడంతో ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ సున్నా ఐదు శాతానికి అయితే తగ్గించడం జరిగింది. ఒకవేళ ప్రస్తుతం మిగిలిన బ్యాంకులతో పోలిస్తే సీనియర్ సిటిజన్లకు ఇదే బెస్ట్ అధిక వడ్డీ ఆఫర్ అంటున్నారు. ఒకవేళ మీరు కనుక ఐదు లక్షలు జమ చేస్తే ఎంత వస్తుంది అని చూస్తే ఉజ్జీవన్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులో ప్రస్తుతం పద్దెనిమిది నెలల టెన్యూర్ డిపాజిట్లకు గరిష్ట వడ్డీ రేట్ ఆఫర్ చేస్తుంది. జనరల్ కస్టమర్లకు గరిష్టంగా ఎనిమిది పాయింట్ సున్నా ఐదు శాతం వడ్డీ ఇస్తుంది. ఇందులో ఐదు లక్షలు జమ చేసినట్లయితే మెచ్యూరిటీ తర్వాత చూస్తే అసలు వడ్డీ కలిపి ఐదు లక్షల యాభై ఏడు వేల ఎనిమిది వందల రూపాయల వరకు అందుతాయి. ఇక సీనియర్ సిటిజన్లకు అయితే వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఐదు ఐదు శాతం అందుతుంది. దీని ప్రకారం చూసుకుంటే మెచ్యూరిటీ తర్వాత చేతికి అసలు వడ్డీ కలిపి ఐదు లక్షల అరవై ఒక్క వేల నాలుగు వందల రూపాయలు వస్తాయి. ప్రస్తుతం బ్యాంకులు ఫిక్స్డ్ డిపాజిట్లను వడ్డీ రేట్లను తగ్గిస్తున్న సంగతి తెలిసిందే. ఇలాంటి సమయంలో ఏ బ్యాంకులో మంచి వడ్డీ రేటు ఇస్తున్నారో తెలుసుకుని డిపాజిట్ చేయడం చాలా ముఖ్యం. సాధారణంగానే జనరల్ కస్టమర్లతో పోలిస్తే సీనియర్ సిటిజన్లకు యాభై బేసిస్ పాయింట్ల అదనపు వడ్డీ లభిస్తుంది. అయితే ఇక్కడ ఏ ఈ బ్యాంకు ప్రస్తుతం ఇస్తున్న వడ్డీ రేట్లు అయితే చెప్పడం జరిగింది తప్ప ఏ బ్యాంకులో వేస్తే బెటరు, సెక్యూరిటీ వైజ్గా కూడా అన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకున్న తర్వాతే మీరైతే డిపాజిట్ చేసుకోవాలి. ఎందులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన బ్యాంకు యొక్క ఇబ్బందికర పరిస్థితి లేదంటే బ్యాంకు దివాళా పరిస్థితి వస్తే ఐదు లక్షలకు మించి అయితే కనుక డిపాజిట్ చేస్తే ఆర్బీఐ మీకు సెక్యూరిటీ అయితే ఇవ్వదు. కేవలం మీరు ఎంత డిపాజిట్ చేసినా ఐదు లక్షల వరకే ఆర్బీఐ రూల్స్ ప్రకారం సెక్యూరిటీ డిపాజిట్ కింద ఉంటుంది. తిరిగి మీకు ఐదు లక్షల వరకు మాత్రమే వస్తుంది.